రెడ్డి, ఏం పొట్టు రెడ్డి అది? అది ఏం పొట్టు?
ఇది కందిపొట్టు.
ఏం చేస్తారు రెడ్డి దాన్ని? ఏం చేస్తారు?
బస్ వేసినకి పసలకి మేతేసి.
అవునా?
ఏమేలని.
అంటే రెడ్డి, అవి తింటాయి రెడ్డి?
తింటాయి.
కాదు రెడ్డి, ఇంతకుముందు శనగ పొట్టు వస్తుంది కదా రెడ్డి?
ఇప్పుడు జింకల పొట్టు కట్టుకోలేదు, శనక్కాయలు.
అవునా రెడ్డి? అది ఎండిపోయిండేదే పచ్చిదే రెడ్డి?
ఏంది?
అదే పొట్టు.
ఇదా?
ఏంటి విన్నా?
కాల్చినది, కాల్చినది.
పంట పండిందే పొట్టు.
ఆడ పెట్టేసి ఎడ్లు.
రెడ్డి, అది ఎండిపోయిందా?
లే, చికెన్ కాల్చినట్టు కాల్చేది.
ಇಲ್ಲ.
అవునా రెడ్డి?
ఆ బర్రంటే దాయిస్ను.
ఏం చేస్తారు రెడ్డి ఆ పొట్టుని?
పసలకి.
పసలకా? ఎండిపోయిందా అది?
మిషన్ ఆడించిన కందులు.